వంద రోజులు కవర్ చేయగలము అనేది తెలియాలి.
ఎందుకు అంత లేట్ అయింది?
వీళ్ళు ఎవరు వలసలు వెళ్ళరు కదా, వలసలు ఏరియా లేదు కాబట్టి వంద రోజులు ఏ ఏ మంత్లో కవర్ చేయాలి ఈచ్ ఫ్యామిలీ, ఇది ఒక ఒక ఐడియా ఉండాలి.
ఈ ఏరియా
ఎందుకు ఇది ఫిక్స్డ్ ఉంటుంది.
ఆర్ఐఎస్
జూన్లో పంట వేస్తారు, మూడు నెలలు పంట, మళ్ళీ ఎప్పుడు కోస్తారు పంటలు?
నాన్న నేనే ఉంటా పని.
అక్టోబర్లో కోస్తారా? అక్టోబర్ నవంబర్లో చేస్తారు. కాబట్టి జూన్ నుంచి వాళ్ళకి పని ఉంటుంది. ఇంతకుముందు ఏం చేయాలి మీరు? ఏప్రిల్ మే జూన్లో, ఏప్రిల్ మేలో ఫుల్ కవర్ చేయాలి. అప్పుడు మిస్ అయిందంటే మళ్ళీ పోతుంది. ఏప్రిల్ మేలో మీరు ఒక యాభై దినాలు పని కవర్ చేయగలిగితే డిసెంబర్ నుంచి మార్చిలో మళ్ళీ ఒక యాభై దినాలు పని చేయాలి. మీకు మ్యాక్సిమం వంద రోజులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ పొయ్యిల్లో మూట కట్టేసి ఇంటి దగ్గర పడేసాలి.
కంది వస్తుంది సార్, ఏడు దాకా
లెక్కలు వస్తుంది ఈరోజు మంచి ఫీల్డర్ ఫీల్డర్
కొంచెం స్లోగా అయినా దింపితే వస్తుంది వర్క్ వర్క్ వస్తుంది.
అదే ప్రాబ్లం యాక్చువల్గా ఏప్రిల్ మేలోనే ఎయిటీ పర్సెంట్ లాభం
మనోని చెప్పి ఫోన్ చేసి బండి సార్తో సార్ బండితో పాటు
ఎయిటీ పర్సెంట్. నిన్న నిన్న స్టార్ట్ చేశారా పని ఇది? ఎస్టర్డే. ఇది చాలా గట్టిగా ఉంది మట్టి.
అవునవును సార్, ఇది సార్.
అంటే.
మార్కింగ్ ఎక్కడ ఇచ్చావు? నిన్న ఎక్కడ జరిగింది?
ఓకే సార్,
ఇప్పుడు అక్కడ కూడా చాలా ఉంది. ఇది మొత్తం పెట్టావు ఇప్పుడు.
One kilometer, thousand meters, thousand meters.
రోజు ఎన్ని రోజు ఎన్ని మీటర్లు చేయగలరు?
వాళ్ళు కూడా అన్నీ తిప్పుతారు, మేము బిల్లు చేసామంటే తిప్పుతారు.
తెలుగు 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 మీకు ఈరోజు ఇంత అమౌంట్ వచ్చిందా? ఇక్కడ అప్పుడు జనరేట్ అయిన
మా ఊర్లో ఊరు దాటి
ఎవరు అలుగుండు ఊరు నుంచి పోతుందా?
ఊర్లో ఉంటుంది సార్, ఊరు బయట పోతుంది. ఊరు బయట ఈ సైడ్ ఊరు లోపల
వీళ్ళు వచ్చే వాటరే పంట పొలానికి పెట్టుకుంటారు. వాటర్ మీరు దీనిలో వచ్చిన వాటర్ రైన్ వాటర్ కదా, మీ బోర్లు కూడా పడరు.
బోర్లు పడినా కానీ అభివృద్ధి పడడం లేదు సార్.
వాటర్ వస్తుంది. సో మీకు రోజు ఎంత పడుతుంది కూలి? అంతేనా?
అంతే.